హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు, welcome back to our channel Shivanna magic food. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ఆరోగ్య రెసిపీని తీసుకువచ్చానండి. అదేనండి మెంతి కూర. ఈ మెంతి కూర వల్ల మనకు చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయండి. మరి అటువంటి మెంతి కూరను చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? మరి ఎందుకు ఇంకా ఆలస్యం, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం ముందుగా మార్కెట్ నుండి తెచ్చుకున్న ఒక నాలుగు మెంతికూర కట్టలండి. ఈ విధంగా మనం ముందుగానే తెచ్చుకున్నామండి. ఈ విధంగా తెచ్చుకున్న కట్టలను అన్నిటిని కూడా బాగా నీట్గా ఫస్ట్ ఒక్కసారిగా ముందు కొనలన్నీ కోసేసేయాలండి. ఈ విధంగా అన్ని కొనలు కూడా కొనలు ఒక్కటి కోసేసేయాలండి. కింద కొంచెం మన్ను అవి ఇవి ఉంటాయండి. ఈ విధంగా కోసి పక్క పెట్టేసుకోవాలండి. ఈ విధంగా కోసిన తర్వాత సేమ్ మన పాలకూర తోటకూర ఎలా కట్ చేస్తామో ఇది కూడా అంతే అండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా మొత్తాన్ని కూడా కట్ చేసేయాలండి. చాలా అండి, చిన్న చిన్న పీసులు కట్ చేసి మన కూర అనేది ఆటోమేటిక్గా ఉడుకుతుంది అన్నిటి కూడా. చూసారండి, అంతను కూడా ఈ విధంగా మొత్తాన్ని కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్న తర్వాత అంతా ఒకే మెజర్మెంట్లో కట్ చేసుకోవాలండి అన్నిటిని కూడా మొత్తాన్ని. చూసారండి ఎంత సింపుల్గా జస్ట్ అన్నీ కూడా ఒకే మెజర్మెంట్లో ఈ విధంగా మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలండి. కూర మొత్తం కూడా మొత్తం ముందరంతా కట్ చేసేయాలండి, కొద్దిగా ఎక్కువైనా పర్లేదండి. ఈ విధంగా మొత్తం ఆకు ఒక్కటి పెట్టుకోవాలండి. దీనివల్ల చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయండి. ఇలా కట్ చేసిన మెంతి కూరను మనం వాటర్ పోసేసుకొని ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కుందామండి. ఎందుకంటే వేర్లలో మనకు మన్ను ఉంటుంది కాబట్టి చెట్లలో ఉండే కూడా అవకాశం ఉంటుందండి. మన్ను అనేది బాగా పోయేటట్టు మొత్తానికి ఒకటికి పది సార్లు బాగా రుద్దుకుందామండి. ఇప్పుడు మరొక వైపు ఇందులోకి కొన్ని శనగలు, బఠానీలు కొన్ని నా రాత్రి నానబెట్టుకున్నామండి. ఇలా రాత్రి నానబెట్టుకున్న వీటిని ఒక్కసారిగా మనం కుక్కర్లోకి తీసుకోవాలండి. కుక్కర్లోకి తీసుకొని కొన్ని వాటర్ పోసేసుకోవాలండి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు మనం వీటిని గ్యాస్ పై పెట్టేసుకోవాలండి. ఇందులో కొద్దిగా సాల్ట్ కలుపుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి. రాత్రి నానబెట్టుకున్నప్పుడే మనకు చాలా బాగా నానింటాయండి. ఇంకా కొద్దిగా బాగా నానాలంటే ఒక్క మూడు విజిల్లు వచ్చేంత వరకు మనం గ్యాస్ పైన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇవి చాలా అంటే చాలా బాగా ఉడుకుతాయండి. ఇలా మూడు విజిల్లు వచ్చిన తర్వాత మనం ఒక్కసారి వీటిని తీసి చూద్దామండి. ఈ విధంగా పైన మొత్తం ఒక్కసారి పైకి లేపేసాను, ఎందుకంటే గ్యాస్ ఉంటే కొద్దిగా దాంట్లో పగ్గనే అవకాశం ఉంటుందండి. చూసారా అండి మనకి ఎంత బాగా ఉడికావో, చూస్తుంటేనే పొగలు పొగలు పోతున్నాయి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. వీటిని వీటిని మనము మెంతికూర కాంబినేషన్లో తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయండి. ఈ విధంగా చూడాలండి. ఇప్పుడు మరొక వైపు గ్యాస్ పై ప్యాన్ పెట్టేసుకోవాలండి. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ పోసేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా ఆయిల్ మొత్తాన్ని పోసేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా ఆయిల్ వేడెక్కేంత వరకు ఒక్క ఒక నిమిషం పాటు మనం వెయిట్ చేయాలండి.
అంతలోపు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను, పచ్చిమిర్చి ముక్కలను తీసుకుందామండి. ఈ విధంగా బాగా ఆయిల్ వేడెక్కినాక ఆనియన్స్ని ఇందులోకి వేసేద్దామండి. ఆనియన్స్ని మనం పచ్చిమిర్చిని ఈ విధంగానే పొడుగ్గానే కట్ చేసుకోవాలండి. వాటిని తిరువాతలో కాబట్టి పొడుగ్గా కట్ చేసుకోవాలండి. మామూలుగా కర్రీస్లోకి అయితే చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా వేసిన తర్వాత మొత్తాన్ని కూడా ఒకసారి బాగా అటు ఇటు బాగా కలిపేసేయాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత అందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్రని యాడ్ చేయాలండి. కొద్దిగా కరివేపాకు, జీలకర్రని యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. తర్వాత అనేది మనకు గోల్డెన్ కలర్లోకి వస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, మరీ ఎక్కువ లో అనకూడదండి. ఇప్పుడు ఈ విధంగా బాగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇలా పసుపు యాడ్ చేసిన తర్వాత దానితో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసినాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అనేది తిరువాతలో బాగా కలిసే విధంగా బాగా కలపాలండి. చూసారా అండి మనకి ఎంత బాగా రెడీ అయిపోయిందో తిరువాత అనేది. తిరువాత అనేది బాగుంటేనే మనకు కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసేసుకోవాలండి. ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే ఇందులోకి కొద్దిగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుందామండి. ఈ విధంగా ముందుగానే నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఒక్కసారి బాగా పిసుకుతూ మొత్తాన్ని కూడా బాగా కడిగేసుకుందామండి. ఈ విధంగా చూసారండి, చిన్న చిన్న పీసులుగా చెప్పాను కదండి. కూరకైతే చిన్నగా, తిరువాతకైతే పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఇలా ఏమన్నా లోపల ఉల్లిగడ్డలు ఏమన్నా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకసారి నీట్గా శుభ్రంగా బాగా కడుక్కోవాలండి. ఆ లోపు మనకి తిరువాత అనేది గోల్డెన్ కలర్లోకి వచ్చేసిందండి. చూసారండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనం నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులోకి యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా ఈ విధంగా ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకుందామండి. ఈ విధంగా మొత్తాన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసి ఇప్పుడు వీటిని బాగా ఉడకబెడదామండి. సాల్ట్ వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆనియన్స్ అనేవి త్వరగా ఉగ్గడం అవుతుందండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకుంటే మనకు ఆనియన్స్ అనేవి త్వరగా బాగా ఉడికిపోతాయండి. ఇలా ఒక్కసారి మూత తీసేసుకొని వాటిని మొత్తాన్ని కూడా ఒకసారి గంట తీసుకొని ఈ విధంగా మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మెంతి కూరను ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసుకుందామండి. చూసారా అండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒకసారి తిరువాతను ఈ మెంతి కూరను మొత్తం కలిసే విధంగా కొద్దిగా స్లోగా నిదానంగా కింద పడకుండా మొత్తాన్ని కూడా బాగా కలిపేసేయాలండి. ఇది ఆకుకూర బాగా మగ్గిన తర్వాత ఆటోమేటిక్గా నీళ్ళు ఊరుతుందండి. ఎందుకంటే మనం వాటర్లో వీటిని బాగా కడిగాం కాబట్టి వాటర్లో దీనికి ఎక్కువ ఉంటుంది అన్నట్లు కాబట్టి మనం వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. ఇలా మూత పెట్టేసిన తర్వాత ఆటోమేటిక్గా వాటర్ అనేది అందులో ఊరుతుందండి మనకు. చూసారా అండి, వాటర్ అనేది బుడగలు బుడగలు ఎంత మంచిగా వచ్చిందో. ఈ విధంగా ఒక్కసారి మొత్తాన్ని కూడా ఈ విధంగా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలండి.
నిదానంగా ఇప్పుడు ఫస్ట్ కలిపినప్పుడు కొద్దిగా ఉల్లిగడ్డలు కలిసి లేకుంటాయండి, కావున ఇప్పుడు కలుపుకోవాలండి మొత్తాన్ని కూడా బాగా ఊరిన తర్వాత. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకోవాలండి. ఇలా మూత పెట్టేయడం వల్ల మనకు ఇంకా త్వరగా అంటే త్వరగా ఉడుకుతాయండి. ఇలా ఉడికిన దాన్ని మనం ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత వీటిని మనం ఒక ఫ్యాన్ కింద పెట్టుకుందామండి. ఇప్పుడు బాగా చల్లగా అయ్యేంత వరకు కొద్దిగా ఫ్యాన్ కింద పెట్టుకుందామండి. లోపు మరోవైపు గ్యాస్ పై ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులో కూడా అండి కొద్దిగా అంటే కొద్దిగా జస్ట్ మనం ముందుగానే వేసాం కాబట్టి కొద్దిగా ఆనియన్ ముక్కలను ఇందులోకి యాడ్ చేసుకుందామండి. మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను ఇందులోకి యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా ఆనియన్ ముక్కలను యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. ఇలా కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత చిటికెడు జీలకర్ర యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. అన్నిటిని కూడా కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కొద్దిగా కలిపేసుకోవాలండి. ప్యాన్ కింద ఆరబెట్టుకునేది మొత్తాన్ని కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల. చూసారండి మనకి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. మెంతి కూరను మొత్తం మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఈ విధంగా మనం ఇందులోకి వేసేసుకోవాలండి. ఇందులోకి తర్వాతలోకి వేసుకున్నాక మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల మనకు మెంతి కూర అనేది వాటర్ ఉండడం బాగా జరుగుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా మొత్తాన్ని కలిపిన తర్వాత ఒక్కసారి మనం ఈ యొక్క మెంతి కూరను కొద్దిగా మనం మిక్సీ పట్టి జార ఉంటాయి కదా, అది కడిగి కొద్దిగా వాటర్ ఇందులోకి యాడ్ చేద్దామండి. మొత్తాన్ని కూడా ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేద్దామండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మనం మూత పెట్టేద్దామండి. మూత పెట్టేయడం వల్ల మనకు బాగా అంటే బాగా ఉడుకుతాయండి. చూసారా అండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు ఒక గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేద్దామండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం అండి, తగినంత. మనం ఫస్ట్లో అనేది కారం ఏమీ వేయలేదండి, కేవలం పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్టు, లైట్గా కొబ్బరి పొడి వేస్తే బాగుంటుంది, వేయకపోయినా పర్లేదండి కొబ్బరి పొడి. ఇలా వీటన్నిటిని కూడా వేసిన తర్వాత ఎక్కడ ఉంటలు ఉంటలుగా లేకుండా ఒక గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకోవాలండి బాబాయ్ గారు, పిన్ని గారు. ఇలా బాగా కలిపేసిన తర్వాత కారం మగ్గడానికి ఒక రెండు నిమిషాల పాటు మనం మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టేసుకున్నాక కారం అనేది బాగా మగ్గిన తర్వాత మనం ఒక గంట తీసేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకుందామండి. చూసారా అండి మనకి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న బఠానీ గింజలను మనం కొద్దిగా శనగ గింజలను ఇందులోకి యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా అవి ఆల్మోస్ట్ ఆల్ మనకు అక్కడే ఉడకబెట్టాయండి కాబట్టి ఇక్కడ జస్ట్ ఒక యాడ్ చేసుకుందామండి లాస్ట్లో. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక్క రెండు నిమిషాల పాటు మరొకసారి మనం మూత మూసేసుకుందామండి. ఇప్పుడు బఠానీలు అనేది దాని స్మెల్ అనేది మన కూరలో కొద్దిగా కలిసిపోతుందండి. చూసారా అండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో మనకు.
గ్రేవీ అనేది కూడా గ్రేవీ లెక్క వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది. మెంతి కూర వల్ల చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా మసాలా యాడ్ చేసుకుందామండి. ఇలా మసాలా యాడ్ చేసుకున్నాక ఒకసారి గంట తీసుకొని మొత్తాన్ని కూడా ఈ విధంగా బాగా కలుపుకుందామండి. బాబాయ్ గారు, పిన్ని గారు, చూసారా అండి మెంతి కూర మనకి ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. మెంతి కూర తినడం వల్ల రక్తం పెరుగుతుందండి. వీటికి వీటితో పాటు మనకు షుగర్ ఉన్న వాళ్ళకు చాలా అంటే చాలా మంచిదండి. జీర్ణాశయం బాగా మెరుగుపడుతుంది. వీటిలో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉందండి. వాళ్ళకు చాలా మంచిదండి. ఒక రకంగా చెప్పాలంటే ఈ మెంతి కూర సర్వరోగనైనండి. అన్ని రోగాలకు చాలా అంటే చాలా మంచిదండి. ఇది రోజు తిన్నా తప్పు లేదండి. చాలా అంటే చాలా మంచిది. బరువును కూడా నియంత్రిస్తుందండి. దానితో పాటు అనీమియాతో బాధపడే వాళ్ళకు కూడా చాలా అంటే చాలా మంచి ఔషధం అండి. ఇప్పుడు ఇలా లాస్ట్లో మనం ఒక్కసారి కొత్తిమీర వేసుకుందామండి. ఇలా కొత్తిమీర వేసి బాగా అటు ఇటు మొత్తాన్ని కూడా బాగా కలుపుకుందామండి. చూసారండి మనకి ఎంత మంచిగా సింపుల్గా చాలా ఈజీగా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా లాభాలండి. ఇలా కొత్తిమీర వేసాక ఒక రెండు నిమిషాల పాటు మనం మూత మూసేసుకుందామండి. ఇలా మూత మూసేసుకున్నాక ఒకసారి మూత తీసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకుందామండి. చూసారా అండి బాబాయ్ గారు, పిన్ని గారు, ఎంత ఈజీగా రెడీ అయిపోయింది. ఇటువంటి కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి బాబాయ్ గారు, పిన్ని గారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe me. Okay అండి, బాయ్.